ఎన్డీయే కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా Maharashtra Governor C.P. Radhakrishnan పేరు ఖరారైంది. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీయే కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా Maharashtra Governor చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ పేరు ఖరారైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆధ్వర్యంలో జరిగిన బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఆయన పేరును ఎంపిక చేశారు. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా సేవలందిస్తున్నారు. ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న రాధాకృష్ణన్ ఓబీసీ నేత. తమిళనాడులో బలమైన గౌండర్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దక్షిణ భారత బీజేపీ నేతల్లో సిపి రాధాకృష్ణన్ అత్యంత సీనియర్ నాయకుడు, పార్టీకి అత్యంత విశ్వాసపాత్రుడు, పైగా వివాదరహితుడు. 1957 అక్టోబర్ 20న తమిళనాడులోని తిరుప్పూర్లో జన్మించిన సిపి రాధాకృష్ణన్ 16వ ఏట నుంచే ఆర్ఎస్ఎస్ జనసంఘ్లతో కలిసి పనిచేశారు. ఇప్పుడు ఆ అనుభవమే దేశ రెండో అత్యున్నత పదవిని అధిష్ఠించే స్థాయికి తీసుకువెళుతోంది. కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి 1998, 1999 ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. 2004 నుంచి 2007 వరకు తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. అప్పట్లో 93 రోజుల పాటు తమిళనాడులోని ప్రతి నియోజకవర్గం తిరుగుతూ 19,000 కిలోమీటర్ల మేర రథయాత్ర నిర్వహించి నదుల అనుసంధానం, అంటరానితనం, ఉగ్రవాదం నిర్మూలన గురించి ప్రచారం చేపట్టారు. ప్రధాని మోదీ తొలిసారి ప్రధానమంత్రి అభ్యర్థిగా బరిలోకి దిగిన 2014 సార్వత్రిక ఎన్నికల్లో కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి 3.89 లక్షల ఓట్లతో రెండో స్థానానికి పరిమితమయ్యారు. 2019 ఎన్నికల్లోనూ అదే స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2023 ఫిబ్రవరి 12న తొలిసారి జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. సిపి రాధాకృష్ణన్ జార్ఖండ్ గవర్నర్గా పనిచేస్తున్న సమయంలో తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా 2024 మార్చి 19న నియమితులయ్యారు. గవర్నర్గా తమిళిసై రాజీనామాతో ఈ బాధ్యతలను అప్పుడు ఆయనకు అప్పగించారు. అదే సమయంలో పుదుచ్చేరికి ఇన్ఛార్జ్ లెఫ్టినెంట్ గవర్నర్గాను వ్యవహరించారు. అదే ఏడాది జూలై 31 వరకు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా కొనసాగారు. ఈ 4 నెలల కాలంలో పలు పెండింగ్ ఫైళ్లను క్లియర్ చేశారు. ప్రభుత్వ బోధనాసుపత్రులు, వైద్య విద్యా సంచాలకులు, అదనపు వైద్య విద్యా సంచాలకులు, ప్రిన్సిపాళ్లు, సూపరింటెండెంట్ల పదవీ విరమణ వయస్సు 65 ఏళ్లకు పెంచే బిల్లుకు, టిమ్స్ యాక్టుకు రాధాకృష్ణన్ పదవీ కాలంలోనే ఆమోదం లభించాయి. సౌమ్యుడిగా పేరున్న రాధాకృష్ణన్ రాష్ట్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగించారు. సిపి రాధాకృష్ణన్ 2016-20 మధ్య కాలంలో కాయర్ బోర్డు చైర్మన్గా సేవలందించారు.
2004లో ఐక్యరాజ్య సమితికి వెళ్లిన భారత పార్లమెంటరీ బృందంలో సభ్యులుగాను ఉన్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 58వ సమావేశంలో ప్రసంగించారు. 2020లో కేరళ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులై 2022 వరకు పనిచేశారు. అయితే సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి పదవి చేపడితే సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆర్ వెంకట్రామన్ల తరువాత తమిళనాడు నుంచి ఆ పీఠాన్ని అధిష్ఠించిన మూడో వ్యక్తిగా రికార్డులకెక్కుతారు. Bureau report, Doordarshan news.